ప్రభు భూమి అంతటి నెరవేరిన ఇప్పటి వరకు పాటల ద్వారా, వాద్యాల ద్వారా, చప్పట్ల ద్వారా నీ నామాన్ని ఘనపరుస్తూ వచ్చినాం తండ్రి. ఇదిగో నాయన, మరి ఈరోజు నైట్ ప్రభు, మరి పేతురు వారి ఇంటి దగ్గర గృహ కూడిక కార్యక్రమంలో మీరే బాధ్యత వహించి జరిగించండి. నీ సేవకుడు వాక్యం చెబుతుండగా రెండంతల అభిషేకాన్ని ఆయన పై కుమ్మరించండి ప్రభు. వాక్యం చెబుతుండగా వినదగ్గ చెవిని, అర్థం చేసుకునే జ్ఞానాన్ని సంపూర్ణంగా మాకు దయచేయండి. ప్రేమ, హెచ్చరికలు, గద్దింపు గల మాటలతో మీరు మాతో మాట్లాడి నీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఫోన్ ఒక మైక్ తీసుకొని. ఫోన్ చేసారమ్మా? ఫోన్ చేసి ఈ ఫోన్ కూడా డేటా లేదా? ఇది ఆన్ చేసి అమ్మకి వాచింగ్ పెరుగుతుంది. అదే నేను ఇందాక చెప్పింది. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఇక్కడ కూడి ఉన్న మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. ఈరోజు మనం యూట్యూబ్ ఛానల్లో లైవ్ ప్రోగ్రామ్ ఉంటుందని అడ్వాన్స్గానే చెప్పడం జరిగింది. అందులో ఈరోజు టాపిక్ సబ్జెక్ట్ ఏంటంటే సీయోనులో నివాసయోగ్యుడు క్రీస్తు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సీయోను నివాసయోగ్యుడు క్రీస్తు అనే టాపిక్ ఈరోజు. సీయోనులో నివసించడానికి యోగ్యుడు యేసుక్రీస్తు అని చెప్పినప్పుడు అసలు సీయోను అంటే ఏంటి అనేది మనం లేఖనాల ఆధారంగా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథంలో చూడండి.
48వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 48వ అధ్యాయం 2వ వాక్యం. ఉత్తర దిక్కున, రెండు చదవండి. యోబు చదువు.
ఉత్తర దిక్కున,
ఉత్తర దిక్కున
మహారాజు పట్టణమైన సీయోను పర్వతము.
కదిలించి పట్టుకోలేదు, అది మైక్ ఇస్తుంది. అది ఇది పెట్టాలి, ఈ జాకింగ్.
చైర్ ఎండలో వేస్తున్నావు, మొత్తం నీడ పడుతుంది.
మరి అదేగా చూడమని ఇందాక. ఫస్ట్ చూడు, ఇందాక పెట్టినప్పుడు ఓకేనా? దాన్ని అవతల కాదు.
ఇదంటే
బ్రైట్నెస్ పెంచడం, బ్రైట్నెస్ పెంచడం వల్ల.
బ్రైట్నెస్ అది ఓరియంటేషన్.
కరెక్టే కానీ వీడియో అది ఫోన్ కిందకి లెవెల్ సరిపోతుందా? అసలు ఫేస్ కనపడట్లేదు.
కనిపిస్తుంది.
ఆ లైట్ లేపు, ఆ ప్లగ్ పెట్టుకో కాసేపు. ఏం కాదు, కానీ పర్లేదు. ఆ ప్లగ్ పెట్టుకో. ఓకే.
కొంచెం లూజ్ కలెక్షన్.
ఏం బాబు, లేదు. మరొకసారి చదువుకుందాం వాక్యం. కీర్తనల గ్రంథం 48వ అధ్యాయము 2వ వాక్యం. ఉత్తర దిక్కున
మహారాజు పట్టణమైన సీయోను పర్వతము,
మహారాజు పట్టణమైన సీయోను పర్వతం
రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి.
ఓకే.
ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము,
ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతం
రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి,
రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి
సర్వభూమికి సంతోషకరముగానున్నది.
ఆమేన్, హల్లెలూయా. సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది. అదే 50వ అధ్యాయము, పక్కనే 50 అధ్యాయము 2వ వాక్యం కూడా చదివితే, పరిపూర్ణ సౌందర్యము గల
పరిపూర్ణ సౌందర్యము గల సీయోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
పోయినసారి అనుకుంటా ఇక్కడ మెసేజ్ జరిగినప్పుడు ఆ రోజు ఏమొచ్చిందంటే, నేను ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీ మనసులో అనుకుంటివే. యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో ఉంటుంది. ఆ దేవదూత కేవలం అనుకున్నాడు అంతే, ఆయన ఎక్కింది కూడా లేదు ఆ సభాపర్వతం మీదకి. ఆ ఉత్తర దిక్కునున్న సభాపర్వతమే సీయోను, మహారాజు పట్టణమైన సీయోను. ఆ సీయోను ఎలాంటిదంటే పరిపూర్ణ సౌందర్యము గల, పరిపూర్ణ సౌందర్యము గల పట్టణము. ఆమేన్, హల్లెలూయా. అటువంటి సీయోను పర్వతం, ఆ పర్వతములో నివసించడానికి యోగ్యుడు యేసుక్రీస్తు. Praise Lord, hallelujah.
హల్లెలూయా.
ఆయన ఆ పట్టణంలో నివసించడానికి యోగ్యుడని కాదు, ఆ పట్టణమే, ఆ పట్టణానికి రాజు ఆయన. సీయోను రాజు, సియోనులో నివసించే మహారాజు యేసుక్రీస్తు. ఆయన సీయోను రాజు అయి ఉండి దేవుని కుడి పార్శ్వమున, అంటే కుడి పక్కన కూర్చుంటూ, దేవుని పెద్ద కుమారుడు యేసుక్రీస్తు. ఆయన యోహాను సువార్తలో అంటున్నాడు, నేను పైకెత్తబడిన ఎడల అందరినీ నా తట్టు ఆకర్షించుకుందును. ఇది సిలువలో మరణించి పైకెత్తబడ్డాడు కాబట్టి, సిలువలో ఆయన ప్రాణార్పణ చేశాడు కాబట్టి ఆ ప్రేమతోనే మనల్ని ఈ రోజున ఇక్కడికి ఆకర్షించుకున్నాడు. నేను వెళ్ళిపోవడం మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని ఎడల వేరొక ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల వేరొక ఆదరణకర్తను మీ యొద్దకు పంపిస్తాను. సత్యస్వరూపి యొక్క ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపించును అని చెప్తాడు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ టైం లేఖనం, ప్రతి లేఖనం చదవడం టైం లేదు. అక్కడ ఏమని రాయబడిందంటే, మెల్కీసెదెక్ రాజులను సంహారం చేసి వచ్చుచున్న అబ్రాహాముని ఎవడు కలుసుకొనెను? ఎవనికి అబ్రాహాము అన్నిట్లో పదవంతు ఇచ్చెనో ఆ షాలేము రాజు మెల్కీసెదెకు, తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు, నీతికి రాజని, సమాధానపు రాజని అర్థం ఇచ్చినట్టే షాలేము రాజు. అతడు తల్లి లేనివాడు, తండ్రి లేనివాడును, జీవితకాలంలో ఆది అయినను అంతమైనను లేనివాడై ఉండి దేవుని కుమారుణ్ణి పోలి ఉన్నాడు. అంటే ఆయన కూడా దేవుని కుమారుడు కాదు, దేవుని కుమారుణ్ణి పోలి ఉన్న జీవమునకు ఆది అంతం లేని వేరొకరు ఎవరంటే త్రిత్వములో మూడో వ్యక్తి ఆయనే మెల్కీసెదెకు. Praise Lord, hallelujah.
హల్లెలూయా.
కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఆయన కుడి పక్కన కూర్చొని ఉన్నాడు పరలోకంలో, ఇంకా మన దగ్గరికి రాకముందు. తండ్రి మనసులో ఉన్న ఒక బాధను చూశాడు. Praise lord, hallelujah.
హల్లెలూయా.
ఇప్పుడు మనం భూమి మీద ఎంతమంది తండ్రి మనసులో ఉన్న బాధను చూసే కుమారులు ఉన్నారు? అందుకనే ఈ రోజున టైటిల్ పెట్టింది అది, సియోనులో ఉండనర్హుడు, నివాస యోగ్యుడు యేసుక్రీస్తు. Praise lord, hallelujah.
హల్లెలూయా.
అంత సులభంగా ప్రపంచంలో ఇంత పెద్ద సంఘం క్రీస్తుకు లేదు. ఒక మార్గము కొరకు తిట్టడానికి, కొట్టడానికి, ఆఖరికి చంపడానికి ఎవరైనా నిర్ణయించుకోవచ్చు. కానీ ఒక మార్గము కొరకు, ఆయన తండ్రి చిత్తము కొరకు దూషింపబడడానికి, అవమానపరచబడడానికి, దెబ్బలు తినడానికి, పిడిగుద్దులు తినడానికి, ఆఖరికి మరణము పొందడం వరకు కూడా విధేయత చూపించినటువంటి క్రీస్తు సియోనులో నివాసయోగ్యుడు. Praise the lord, hallelujah.
హల్లెలూయా.
ఊరికేనా కాదు మరి ఆయన సీయోను రాజు అంటే. ఆయన ముందే సీయోను రాజు. తన తండ్రి ముఖములో ఆయన హృదయములో ఉన్న బాధను గమనించి, అయ్యో నేను నా రూపంలో చేసుకున్న మనుషులు మార్గం తప్పిపోతున్నారే, వారి యొక్క మహిమను కోల్పోతున్నారే, వారు భూమి మీద ఉన్నప్పుడు సీయోను నుండి పంపుతున్నాడు ప్రతి ఆత్మను. ఈ సీయోను రాజు మన ప్రతి ఆత్మను సీయోను నుండి, అక్కడ కీర్తనల గ్రంథంలో రాయబడింది, జనసంఖ్య రాయబడినప్పుడు ప్రతి